ఆదికాండం 22వ అధ్యాయానికి మనం కనుక వెళ్తే యేసుక్రీస్తు ప్రభువారి నందు విశ్వాసం ఉంచిన వారందరికీ వాగ్దానాలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి. అయితే అవి ఎప్పుడు అనుభవంలో ఉంటాయని మాత్రం అక్కడ ప్రిన్సిపల్స్ని మనం చూస్తాం. 22వ అధ్యాయము 2వ వచనము, దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై నీవు ప్రేమించు ఒకగాని ఒక కుమారుడైన ఇస్సాకుని తీసుకొని మోరియా పర్వతంనకు వెళ్ళి నాకు బలి అర్పించు అన్నాడు. ఫస్ట్ ప్రిన్సిపల్. ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు? అబ్రహాం ఎక్కడ కాపురం ఉన్నాడు? బేర్షబాలో కాపురం ఉన్నాడు. కానీ ఎక్కడ వెళ్ళమంటా ఉన్నాడు? మోరియాకి వెళ్ళమంటా ఉన్నాడు. మోరియా పర్వతం దేన్ని సూచిస్తా ఉంది దేవుని వాక్యంలో? రెండో దినవృత్తాంతంలో 3వ అధ్యాయం మొదటి వచనానికి వెళ్తే సొలొమోను మందిరాన్ని కట్టనారంభించాడంట. ఎక్కడ? మోరియా పర్వతం మీద. మోరియా అంటే దేవుని వాక్యంలో దేవుని ఇల్లు అని అర్థం. నువ్వు దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదపు అనుభవంలోనికి రావాలి అంటే దేవుని ఇంటికి రావాల్సిందే. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్నాడు కదా 128వ కీర్తన 5వ వచనము. Blessed are all they that dwell in thy house. నీ మందిరం నందు నివసించువారు ధన్యులు. 84వ కీర్తన 4వ వచనం. ఈ ధన్యత దేవుని ఇంట్లో ఉండేవారికి, those who dwell in the Lord's house, those who come to the Lord's house. అయితే అబ్రహాం ఉన్నది బేర్షెబాలో, మోరియాకి వెళ్ళాలంటే 3 దినాల ప్రయాణం, 3 days. ఏం చేస్తా ఉన్నారు? వస్తున్నాడు. Too far, why can't this happen here అనలేదు. ఎందుకు నేను ఆశీర్వాదం ఉందాలంటే అంత దూరం ఎందుకు వెళ్ళాలి, ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటే సరిపోదా? మీరు కనుక దేవుని లేఖనాలు కనుక సరిగ్గా చూస్తే to be gathered in one place. I can understand Zoom, it was for an emergency, unprecedented times. ఎప్పుడు కని విని ఎరగని దినాల్లో మనం జీవిస్తూ వచ్చాం అప్పుడు, కాబట్టి ఆ దినాలకి సరిపోయిందేమో కానీ ఈ దినాల్లో పనికిరాదు. I mean దాకా ఆంధ్ర క్రైస్తవ కీర్తన ఎన్నో పాడే మంచి పాటలు, పురుషోత్తమ చౌదరి గారి గురించి ఆయన రాసిన పాటల గురించి మనందరికీ తెలుసు, ఎన్నో బ్యూటిఫుల్ సాంగ్స్ రాశాడు ఆయన. ఆయన రక్షింపబడిన కొత్తల్లో, యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకున్న కొత్తల్లో శ్రీకాకుళం అవతలు ఉండేవాడు. Then Orissa ఆ రాజ్యంలో బిఫోర్ ఇండిపెండెన్స్ కదా ఇది, అవతలు ఉండేవాడు. భరంపుర దాన్ని దాటి ఒరిస్సా ఆ ప్రాంతాల్లో తెలుగు వాళ్ళే ఉండేవాళ్ళు అక్కడ కూడా. అక్కడ నుంచి వైజాగ్కి వచ్చేవాడంట. ఎట్లా? ఎద్ల బండి మీద. ఎన్ని రోజులు పట్టేది? 2-3 రోజులు పట్టేది. ఎందుకు? థర్స్డే బయలుదేరి వచ్చేవాడంట. ఆ దినాల్లో బ్యాప్టిస్ట్ చర్చ్లో ఒక మిషనరీ ఉండేవాడంట, వాక్యం చెప్పేవాడు గంట. ఆయన వాక్యం చెప్తే దాని తర్వాత ఇంకో 2 గంటలు ఆయనతో కూర్చొని ఏమైనా డౌట్స్ ఉంటే తీసుకొని వెళ్ళేవాడు. వాళ్ళు దేవుని మందిరాన్ని ప్రేమించిన వాళ్ళు. దానికోసము 2 దినాల ప్రయాణం, మళ్ళీ తిరిగి ప్రయాణం వెళ్ళేవాడంటే 2 రోజులు 3 రోజులు పట్టేది ఎద్ల బండి మీదనే. అరణ్యంలో కూడా వెళ్ళలేదు. శ్రీకాకుళం అటు సైడ్ మీరు ఇప్పుడు వెళ్ళాలన్నా కష్టమే, ఇప్పుడు ఒరిస్సా వెళ్ళాల్సి వస్తుంది అప్పుడప్పుడు. You go through that route, it isn't that easy. అనుకున్నంత సులభమేం కాదు. రాత్రి ప్రయాణాలు చేయొద్దని చెప్తారు యూజువల్లీ, చీకటి ఉంటుంది కాబట్టి. ఆ దినాల్లోనే అట్లా ప్రయాణం చేసుకుంటా ప్రభు మందిరం అంటే ప్రేమ. Those who love the Lord's house will be blessed. That's the first principle. దేవుని ఇంటిని ప్రేమించకుండా, దేవుని ఇంటికి రాకుండా మేము ఆశీర్వదింపబడాలి, పిల్లలు ఆశీర్వదింపబడాలంటే అవ్వదు అది. Okay, first. Second, ఆయన దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? ఒక్కడివి రమ్మన్నాడా? నీ కుమారుని తీసుకొని రా అన్నాడు. Where is your son, where is your daughter, where is your friend, where is your brother, where is your sister? That's the question that the Lord asks. దేవుడు అడుగుతాడు. అడగలేదా? మొదటి ప్రశ్న కయ్యిన్ ఏమని అడిగాడు? వెళ్ళి నీ సహోదరుడు ఏడి అని అడిగాడు. అడుగుతాడు దేవుడు. God is a God who questions us. We are accountable to him for our brothers. మన సహోదరులకి, మన ఇంటి వారికి, పిల్లలకి దేవునికి ఒకానొక దినాన లెక్క అప్పచెప్పుకోబద్దులమై ఉంటా ఉన్నాం. దేవుని దగ్గరికి పిల్లలను తీసుకొని రావాలి, దేవుని ఇంటికి తీసుకొని రావాలి. దేవుని ఇంటికి గుర్చిన ఆ క్రమమును, ఆ పద్ధతిని పిల్లలకి చిన్నతనం నేర్పించాలి. Sadly children don't understand the principles of the Lord's house any more today. అర్థం చేసుకోవట్లేదు, ఎందుకంటే పిల్లలు నేర్పించట్లేదు. ఆ రోజుల్లో సండే స్కూల్ టీచర్ దగ్గరకు వచ్చి చెప్పేవాళ్ళు. నేను రక్షింపబడిన కొత్తలో, పరిచర్య వచ్చిన కొత్తలో కూడా 18-19 ఇయర్స్ బ్యాక్ మా చర్చ్లో వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు, వచ్చి చెప్పేవాళ్ళు అనమాట, నువ్వు కొట్టు మా పిల్లల్ని అని, నేర్పించు అని, సంఘానికి తీసుకొని రాని. ఇవాళ రేపు అట్లా లేదు. పిల్లల్ని ఒక మాట అంటే చాలు కుటుంబము ఖాందాన్ పాందాన్ పూరే ఆజాతే అనమాట. ఎందుకు మీరెవరు అనడానికి అంటారు. పిల్లలకి దేవుని వాక్యంను నేర్పించాలి. ఓ దైవజనులు ఒక దెబ్బ వేస్తేనో ఒక తిట్టు తిడితేనో అది వాళ్ళకి ఏమంటా, ఒక మాట చదవరా తెలుగులో 141వ కీర్తన 5వ వచనం. దేవుని ఇంట్లో ఎవరైనా దిద్దుబాటు నేర్పిస్తే అది పిల్లలకి మంచిది, ఆశీర్వాదం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, అది మంచి మేలు అది. వారు నన్ను గద్దించుట అది నాకు తైలాభిషేకం, ఆశీర్వాదం, అది anointing of the Holy Spirit అంటా ఉన్నాడు దావీదు. చాలు. నీతిమంతులు గద్దించుట, తిట్టుట, సరిచేయుట అది మనకి ఏంటంట మంచిది, అది ఆశీర్వాదకరం, అది మేలు, అది ఉపకారంను కలుగజేసేది. సో అబ్రహాంని ఆ రీతిగా దేవుడిని కుమారుని తీసుకొని రా అన్నాడు. ఎవరైనా కానీ దేవుని తెలుసుకున్న వాళ్ళ లక్షణం ఏం తెలుసా? వాళ్ళు ఇంకొకరిని తెస్తారు దేవుని దగ్గరికి. ఆంధ్ర యేసుక్రీస్తు ప్రభు అని తెలుసుకున్నాడు. ఒక పూట ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారితో, ఈయనే మెస్సయ అని తెలిసి, ఈయనే దేవుడు అని తెలిసిపోయింది. The greatness of the Lord Jesus Christ is like that. ఆయన గొప్పతనం అట్లాంటిది. ఆయనతో ఉంటే తెలుస్తుంది ఆయన నిజంగా దేవుడా కాదా, ఆయన నమ్మదగిన దేవుడా కాదా, శక్తి కలిగిన దేవుడా కాదా, ప్రేమించే దేవుడా కాదా, నిజమైన దేవుడా కాదా తెలిసేది. Taste and see that the Lord is good. రుచి చూసి ఎరిగితేని యెహోవా ఉత్తముడు అని. రుచి చూస్తే తెలుస్తుంది కదా, మనం రుచి చూడకుండానే చెప్తారు చాలామంది బాగాలేదు అని. ఇప్పుడు నేను ఏదైనా హోటల్లో బిర్యానీ బాగుందా బాగాలేదా అని ఎవరైనా అడిగారు అనుకోండి, తినకుండా నేను అభిప్రాయం చెప్పడానికి ఏమైనా హక్కు ఉందా నాకు? Do I have any right to comment on it? No. యేసుక్రీస్తు ప్రభు వారితో ఆంధ్ర ఒక పూటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు మెస్సయ అని ఎరిగాడు. ఏమని ఉంటుంది దాని తర్వాత నెక్స్ట్ ప్యాసేజ్లో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో తన సహోదరుడైన పేతుర్ని కనుగొని అంటాడు. He found his brother Peter. కనుగొని అన్నాడు. కనుగొని అంటే దాని అర్థం ఏంటి? వెతుకుతా ఉన్నాడు. యేసు ప్రభు చేత దర్శింపబడిన వారు, యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తా ఉంటారు తెలుసా? ఎవరిని యేసు ప్రభు దగ్గరికి తెద్దామా అని వెతుకుతా ఉంటారు. Whom can I bring to the Lord that they might also experience what I'm experience. నేను దేనినైతే అనుభవిస్తా ఉన్నానో, నేను ఏ సంతోషంను, ఏ చెప్పనాశక్యమైన మహిమాయుక్తమైన సంతోషం నేను అనుభవిస్తా ఉన్నానో, ఆ చెప్పనాశక్యమైన ఆనందము సంతోషం నా అనుకున్న వాళ్ళు కూడా అనుభవించాలి అని వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తెస్తారు. అబ్రహాం కూడా తన కుమారుడైన ఇస్సాకుని తెస్తా ఉన్నాడు, దేవుని ఇంటికి మొరియాకి తెస్తా ఉన్నాడు. ఎందుకంటే it was his desire that Isaac must be blessed. Remember, the life of Abraham and Isaac are totally different. అంటే అబ్రహాము ఇల్లు వదిలిపెట్టి వచ్చేసాడు. ఇస్సాకు ఎప్పుడైనా అట్లా చేశాడా? లేదు. అబ్రహాము హాగర్ను వదిలిపెట్టాలి, ఇష్మాయిల్ని వదిలిపెట్టాలి. ఈయన ఎప్పుడైనా వదిలిపెట్టాడా ఏమైనా? లేదు. అబ్రహాం తన కుమారుణ్ణి బలి అర్పించాలి. ఈయన ఎప్పుడైనా అట్లా చేశాడా ఏమైనా? చేయలేదు. కానీ ఆశీర్వాదం అనుభవించాడు. ఎందుకు తెలుసా? తన తండ్రి వల్ల. తల్లిదండ్రులు అట్లుంటే పిల్లలకు అది ఆశీర్వాదం. They might not need to do anything but still experience the blessing of the Lord if the parents are right with God. దేవునితోటి తల్లిదండ్రులు సరిగ్గా ఉంటే వాళ్ళు పిల్లలని దేవుని క్రమంలో పెంచుకుంటా వస్తే with separation, sanctification and consecration, Abraham తన కుమారుడికి చేసినట్టు వేర్పాటైన జీవితము, పరిశుద్ధపరచబడిన జీవితం, దేవుని కోసం సమర్పించుకునే జీవితము ఇంట్లో నేర్చుకున్నాడు ఇస్సాకు. బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే అబ్రహాముని వేరు చేసుకుంటా వచ్చినట్టు దేవుడు ఇస్సాకుని వేరు చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే ఇంట్లో అట్లా పెరిగాడు కాబట్టి. ఇక్కడ మనం చూస్తే ఆ రీతిగా వెళ్తా ఉన్నాడు. 3 దినాల ప్రయాణం అంట. ఇవాళ రేపు 30 నిమిషాల ప్రయాణం అన్న రావడానికి ఇష్టపడట్లేదు, చర్చ్ దూరం అయిపోయింది అంటా ఉన్నారు. I been to ఈ మధ్య ఒక చోట బోండో హిల్స్ అని పరిచర్యకి వెళ్ళాము, ఒరిస్సా. అక్కడ ఒక వ్యక్తిని కలిసాను నేను. ఆయనతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఆ బోండో హిల్స్ లో అక్కడ సువార్త వెళ్ళడమే ఒక గొప్ప విషయము. వాళ్ళలో ఒక 20 మంది రక్షింపబడ్డారు. ఒక చిన్న గుహలో కూడుకుంటా ఉన్నారు. అక్కడికి వెళ్ళాం. అయితే అక్కడ ఒక వ్యక్తిని కలిసాను. ఆయన ఏమన్నాడు తెలుసా? 10 సంవత్సరాలు ఆరాధనలో పాల్గొనడానికి, బల్లలో పాల్గొనడానికి he used to walk 18 kilometers every Saturday, 18 to 19 kilometers కొండల మధ్యలో. ఎందుకంటే 18-19 కిలోమీటర్స్ కార్లో కాదు, ఏసీ కార్లో కాదు రమ్మంది ఆయనని, కొండల మీద బల్లలో పాల్గొనడానికి, ఆరాధన చేయాలి అంటే ఇష్టము. ఫ్యూ మంత్స్ అగో నేపాల్ వెళ్ళే యూత్ మినిస్ట్రీకి అడిగాను ఎట్లా వచ్చారు అని. నడుచుకుంటూ వచ్చామన్నారు. ఎట్లా అని? Sometimes it takes days for them to reach. I'm not surprised, they are rich in the word, rich in the Lord. Hindu దేశమే కానీ అది there are deeper Christian. India is a secular country by the way. Theirs is a Hindu country by constitution, and yet Christians are living deeper Christian lives. వాళ్ళకి అక్కడ పొద్దున ఆరంభం ఎప్పుడు తెలుసా మీటింగ్? 6 గంటలకు లేపేవాళ్ళు, 5:30కి లేపేవాళ్ళు, 6 o'clockకి స్టార్ట్. ఎప్పుడు ఎండ్ అవుతుంది అనుకున్నారు? రాత్రి 9 గంటలకి. మధ్యలో టిఫిన్కి బ్రేక్, లంచ్, దాని తర్వాత డిన్నర్, అంతే. 8 sessions of word. హైదరాబాద్లో 15 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాను. చాలా చర్చ్లకు వెళ్ళినప్పుడు వాచ్ చూసుకుంటాను నేను. బైబిల్ కంటే ఎక్కువ వాచ్ చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే చుట్టూ కూర్చున్న వాళ్ళందరూ వాచ్లు చూస్తూ ఉంటారు. వాళ్ళు చూడకముందే మనం చూసుకుంటే మంచిది కదా, ఈడు దింపక ముందే మనం దిగిపోతే మంచిది కదరా నాయన అనుకో. అట్లున్నాయి పరిస్థితులు. They just can't take, their appetite for word isn't much. అంటే ఇప్పుడు మనం గ్లాస్లో నీళ్ళు ఉంటాయి, బావిలో నీళ్ళు ఉంటాయి, నదిలో కూడా నీళ్ళు ఉంటాయి కదా. ఆ మూడింటి గురించి దేవుని వాక్యం చెప్తా ఉంది కదా. నా గిన్నె నిండి పొర్లుతుందని 23వ కీర్తనలో దావీదు చెప్తే, ఆయన యందు నమ్మువారు యోహాను సువార్త 4వ అధ్యాయంలో వారి తెలుగులో నీటి ఊట అని ఉంది. కానీ మళ్ళా యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు వారి హృదయంలో జీవజల నదులు ప్రవహిస్తారు. It's about appetite. అన్ని చోట్ల ఫుల్లే ఉన్నాయి. బావి నిండే ఉంది, గిన్నె నిండే ఉంది. గిన్నె ఒకరికి పనికి వస్తుంది, బావి ఒక కుటుంబానికి పనికి వస్తుంది, అదే నది ఒక దేశానికి. అంత యాపెటైట్ మనకి వర్డ్కి లేదు ఈ దినాల్లో. అయితే వాళ్ళు మాత్రము they have such hunger for word and they can take it in. దాని తర్వాత అబ్రహాము 3 రోజుల తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత 5వ వచనంలో అంటాడు, ఇంగ్లీష్లో వర్షిప్ అని ఉంది, తెలుగులో మ్రొక్కెదము అని ఉంది. ఏమని అంటా ఉన్నాడు? నేను నా కుమారుడు వెళ్ళి ఏం చేసి వస్తామన్నాడు? ఆరాధన చేసి వస్తామన్నాడు. That's the right word for worship. దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళారు. ఆరాధన అంటే ఏంటి? దేవుని వాక్య ప్రకారము అబ్రహాం చేసింది. If you do not know meaning of anything which is scriptural, go back to it where it is used for the first time in scripture. లేఖనాల్లో ఆ మాట మొదటిసారి ఎక్కడ వినియోగించబడిందో తెలిస్తే మనకి దాని యొక్క భావము, దాని అర్థము సరిగ్గా గమనించే వాళ్ళమే ఉంటాం. వర్షిప్ అనే వర్డ్ ఫస్ట్ టైం ఇక్కడ యూజ్ చేయబడ్డది. ఏం చేశాడు అబ్రహాం? ఇస్సాకులు పోయి ఒకరు గిటార్ కొట్టి, ఒకరు కీబోర్డ్ కొట్టి వర్షిప్ ప్రాక్టీస్ అంటారు, క్వైర్ ప్రాక్టీస్. వాక్యం చదవడానికి టైం ఉండదు, దేవుని మాటలు వినడానికి టైం ఉండదు. ఈ కచేరీకి, భజనకి, ఇంకేమంటారు దాన్ని, మ్యూజిక్ ప్రాక్టీస్ అంటారు, జామ్ చేస్తున్నాం అంటారు, ఇంకేవేవో అంటారు. నాకు పెద్ద ఆ టర్మ్స్ తెలీదు, but that is what they use and they tend to call it worship. దాన్ని ఆరాధన అనే ఒక పేరు చెప్తారు, కానీ అది ఆరాధన కాదు. ఆరాధన అంటే ఏంటంటే, నేను దేవుణ్ణి నా జీవితంలో ఉన్న అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించే దాన్ని కంటే ఎక్కువగా నేను దేవుణ్ణి ప్రేమిస్తాను, దానిని దేవుని కోసం వదులుకోవడానికి ఇష్టంగా ఉన్నాను అని చూపించడమే ఆరాధన అంటే. అబ్రహాం మోరియా మీద చేసింది ఆరాధన, తన కుమారుణ్ణి బలిపీఠం మీద పెట్టి నీకు ఇష్టమైనవి దేవునికి అర్పించడం మొదట ఆరాధన అంటే. పాటలు పాడొచ్చు, there is nothing wrong in singing songs and having good music. I have no problem with good music at all. But if that good music becomes fundamental to what we call worship, then that is fundamentally wrong. ఒకవేళ పాటలు మ్యూజిక్ ఉంటేనే దాన్ని ఆరాధన అంటే, then that is totally wrong. ఆరాధన చేయడానికి వెళ్ళారు. తన కుమారుడు దేవుడు వెళ్ళమనగానే దేవుని ఇంటికి వెళ్తా ఉన్నాడు, ప్రశ్నలు అడగట్లేదు, లాజిక్ అడగట్లేదు, ఏం దేవా ఇట్లా చేసావు అని అడగట్లేదు, వెళ్ళిపోతా ఉన్నాడు అబ్రహాము. దాని తర్వాత తన కుమారుణ్ణి తీసుకొని వెళ్తా ఉన్నాడు, సేవకులను అక్కడ ఆపుతా ఉన్నాడు, కుమారుణ్ణి తీసుకొని వెళ్తా ఉన్నాడు ఆరాధన చేయడానికి. కుమారుడి భుజం మీద ఏం భారం పెట్టాడో చూద్దాం. 6వ వచనం. Abraham took the wood of the burnt offering and laid it upon Isaac his son, and he took the fire in his hand and knife, and they went both of them together. ఏం పెడుతున్నాడు తన కుమారుడి మీద? కట్టెలు. కట్టెలు దేనికి? బలిపీఠం కట్టడానికి ఆ భారాన్ని పెడతా ఉన్నాడు. న్యూ టెస్ట్మెంట్ టర్మినాలజీలో మాట్లాడాలంటే సిలువ భారం పెట్టాడు కుమారుడి పైన. నువ్వు ఇంజనీర్ అయిపో, నువ్వు డాక్టర్ అయిపో, నువ్వు బిజినెస్ మ్యాన్ అయిపో, నువ్వు 100కి 99 వస్తే ట్యూషన్ జాయిన్ అయిపో, 100 రావాలి అని ప్రెషర్ బర్డెన్ కాదు పెట్టింది తండ్రి కుమారుడి మీద పెట్టింది. సిలువ భారం పెట్టాడు, సువార్త భారం పెట్టాడు. మనం న్యూ టెస్ట్మెంట్ టర్మ్స్లో మాట్లాడుకోవాలి. What is the burden that you lay on your children if you want them to be blessed? ఆశీర్వదింపబడాలి అని కనుక అనుకుంటే నీ పిల్లలు దేవుని యొక్క ఆశీర్వాదపు అనుభవంలో వాళ్ళు జీవించాలని కనుక అనుకుంటే వాళ్ళ మీద మోపాల్సిన భారము పుస్తకాల భారం కాదు. చదవడంలో తప్పేం లేదు, కానీ అతిగా చదువుకునే వాళ్ళకి, అతిగా చదివించే వాళ్ళకి ఒక మాట ఉంది దేవుని వాక్యంలో. ప్రసంగి అయిన సొలొమోను చెప్తాడు, అందరికంటే ఎక్కువ చదువుకున్నాడు. ఏమంటాడంట? పుస్తకాలు ఆయాసం అంట. 12వ అధ్యాయం 12వ వచనం, there is no end, much study is weariness of the flesh. చాలా చదువుకున్న వాళ్ళు చూడండి మీరు, ఓ మాట ఉంటుంది హైదరాబాద్, సర్కాయించిపోయి ఉంటారు అనమాట వాళ్ళంతా. అంటే ఆడేం మాట్లాడతాడో ఆడికి అర్థం కాదు ఎక్కువ చదువుకున్నవాడికి. చదువు ఎంత కావాలి? ఉద్యోగం సంపాదించుకునే అంత, మనము వ్యాపారం చేసే అంతనో ఎంతనో, అంతేగాని చదివే ఒక ఇదిలాగా 8 గంటలు స్కూళ్ళకు పంపించి దాని తర్వాత 3 గంటలు ట్యూషన్ పంపించి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అండ్ మండే ఎగ్జామ్ అంటే సండే చర్చికి రారు మళ్ళీ వీళ్ళు. ఇప్పుడు ట్యూషన్ టీచర్ దగ్గర పంపుతారు, స్కూల్లోకి పంపుతారు, సండే స్కూల్కి ఎందుకు పంపరు, యూత్ మీటింగ్కి ఎందుకు పంపరు, దేవుని మందిరానికి ఎందుకు పంపరు నాకు అర్థం కాదు. If our అంటే our understanding of blessing is wrong. ఆశీర్వాదం అంటే చాలాసార్లు ఏమనుకుంటారంటే ఆస్తి ఉండడము, పిల్లలు ఉండడము, పెళ్ళవడము, టైంకి అన్నీ. ఒక వ్యక్తి ఉన్నాడు ఆదికాండం 32 అధ్యాయంలో, ఎవరు? యాకోబు. యాకోబుకి అప్పటికి పెళ్ళి అయిపోయింది, 11 మంది కుమారులు ఉన్నారు, 11 మంది కుమారులు ఉన్నారు అప్పటికి. ఒక కూతురు ఉంది Dinah. He has his loved wife Rachel also. ఏమంటాడు తెలుసా దేవుని దగ్గరికి వెళ్ళి రాత్రి, దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తే నేను తప్ప నేను నిన్ను వదిలిపెట్టా. అంటే దాని అర్థం ఏంటి? ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని ఒంటెలు ఉన్నాయి, వైఫ్, ఫ్యామిలీ, చిల్డ్రన్ అన్నీ ఉన్నాయి. అయినా కానీ ఏమంటున్నాడు? బ్లెస్సింగ్ కావాలి. చాలామంది క్రైస్తవులు కూడా బ్లెస్సింగ్ అంటే ఏమనుకుంటారంటే చదువులు, ఆస్తులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇది ఒక సైకిల్ అనమాట వీళ్ళకి. That is not blessing. Blessing is to have God and to have everything else that I mention through God. నేను ఏవైతే చెప్పానో అవన్నీ దేవుని ద్వారా పొందుకుంటే అదే ఆశీర్వాదం. యాకోబు తన స్వకష్టంతో సంపాదించుకున్నాడు అవన్నీ. ఎంత స్వకష్టం చెప్పండి. ఇస్సాకుకి పెళ్లి సంబంధం మాట్లాడడానికి సేవకుని పంపిస్తే ఆయన బంగారం అవి ఇవి గిఫ్ట్లకు ఇచ్చేస్తాడు. అన్ని పైసా ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చాడు యాకోబు. ఎట్లా పారిపోతున్నాడు చెప్పండి? నెత్తి కింద ఏం పెట్టుకొని పడుకున్నాడు? రాయి. దేవుడు ఇస్తే వచ్చింది కాదు, కష్టపడి మోసాలు చేసి అది చేసి ఇది చేసి ఇది చేసి ఇది చేసి సంపాదించుకున్నాడు యాకోబు. చాలా మందికి ఆశీర్వాదం అంటే తప్పుడు అండర్స్టాండింగ్ ఉంటుంది. అందుకే దేవుని దగ్గర నుంచి రానిది ఎంతున్నా ఆశీర్వాదం. Thankfully comes to God and his family is blessed later on. Yeah, it is sanctified later on. అది వేరే విషయం అనుకోండి. అయితే కాబట్టి పిల్లల మీద మోపాల్సిన భారము సువార్త భారము. వాళ్ళకి సువార్త నేర్పించండి, సువార్త ఎట్లా చెప్పాలో నేర్పించండి, యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పండి, సంఘం గురించిన భారం ఇవ్వండి, సంఘం గురించిన బాధ్యతలు ఇవ్వండి. ఏ చర్చిలో వెళ్ళి చేపలేయండి, చైర్లు వేయండి అని చెప్పండి, అంతేగాని షావుకారులలాగా వెళ్ళి కూర్చోండి అని చెప్పకూడదు. పిల్లలు దేవుని ఇంట్లో పని చేయాలి. సమూయేలు ఏం చేశాడు? బాలుడైన సమూయేలు రాత్రి నిద్రపోయాడంట, పొద్దున్నే లేచాడంట, ద్వారములను తెరిచాడంట. What it says in 1 Samuel chapter 3 verse 15. దేవుని మందిరం యొక్క ద్వారాలను తెరిచిన వాడు సమూయేలు. దాని తర్వాత ఎంత గొప్ప పని చేశాడు, పరిచర్య చేశాడు మనందరికీ తెలుసు. ఆశీర్వాద కారణము, ఆశీర్వదింపబడము is to be like Samuel, to dwell in the Lord's house. కాబట్టి కుమారుడికి ఏం నేర్పిస్తా ఉన్నాడు? భారం మోయడం నేర్పిస్తా ఉన్నాడు. దేవునికి బలి ఎట్లా అర్పించాలో అది నేర్పిస్తా ఉన్నాడు. బలిపీఠం కట్టడం నేర్పిస్తా ఉన్నాడు. ఇవి అబ్రహాం తన కుమారుడికి నేర్పించినవి. దాని తర్వాత 7వ వచనము, ఆదికాండం 22 అధ్యాయం 7వ వచనం. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు, తండ్రి కొడుకు మాట్లాడుకుంటా ఉన్నారు. దేని గురించి మాట్లాడుకుంటా ఉన్నారు? గొర్రె పిల్ల గురించి మాట్లాడుతా ఉన్నాడు. తండ్రి ఇగో కట్టె ఉంది, నిప్పు ఉంది, కత్తి ఉంది, కానీ గొర్రెపిల్ల ఏది అన్నారు. సరే, న్యూ టెస్ట్మెంట్ కాంటెక్స్ట్లోనే నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు. గొర్రెపిల్ల అంటే ఎవరు చెప్పండి? ఇదిగో లోక పాపంను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం. మనం లేఖనాలు మొదటి నుంచి కూడా చూసుకుంటే గొర్రెపిల్ల ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఏబేలు బలి ఇచ్చింది ఏంటి? గొర్రెపిల్ల. అంటే తనకి బదులుగా ఒక గొర్రెపిల్ల మరణించాలి అని. ఆ నిర్గమకాండం 12వ అధ్యాయానికి వెళ్దాం. ఒక ఇంటికి, ఒక కుటుంబానికి ఒక గొర్రెపిల్ల తెచ్చుకోండి అన్నాడు. ఎవరు? మోషే. పస్కా పశువు అంటారు దాన్ని. ఈ ఇంట్లో ఎవరు చనిపోకూడదు అంటే ఆ గొర్రెపిల్లని వధించండి, వధించి ఆ రక్తాన్ని మీ ద్వారబంధాల మీద చిలకరించండి. అప్పుడు మీరు ఏమంటారు దాన్ని, ఆ దూత, సంహార దూత నుంచి మీరు తప్పించుకుంటారు అని చెప్పాడు. దాని తర్వాత లేవికాండం 16వ అధ్యాయంలోకి వెళ్తే ఒక దేశానికి మొత్తానికి ఒక డే ఉంది, స్పెషల్ డే ఇశ్రాయేలీలకు. ఏంటది? డే ఆఫ్ అటోన్మెంట్ అంటారు. దేశం అంతటికి ఒక గొర్రెపిల్ల. ఫస్ట్ ఏమో ఏబేలు ఒక్కడికి ఒక గొర్రెపిల్ల. నిర్గమకాండం 12వ అధ్యాయంకి వచ్చేసరికి ఒక కుటుంబానికి ఒక గొర్రెపిల్ల. లేవికాండం 16వ అధ్యాయంకి వెళ్ళేసరికి ఒక దేశానికి ఒక గొర్రెపిల్ల. అదే యోహాను సువార్త మొదటి అధ్యాయంకి వచ్చేసరికి లోక పాపం మొత్తానికి ఒక గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథంకి రండి, సర్వ సృష్టికి ఒక గొర్రెపిల్ల. గొర్రెపిల్ల సింహాసనాసీనుడు, వధింపబడిన దేవుని గొర్రెపిల్ల సింహాసనం మీద కూర్చున్నట్టు ప్రకటన 5లో కానీ 22లో కానీ మనం అదే మాటను చూస్తాం. ఆ గొర్రెపిల్ల ఎవరు? యేసుక్రీస్తు. అంటే ఒక తండ్రి ఒక కొడుకు దేని గురించి మాట్లాడుకుంటా ఉన్నారు? యేసు ప్రభు గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. తన సిలువ గురించి, తన యాగ బలి అర్పణ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. You know which family will be blessed? ఏ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది తెలుసా? ఏ తండ్రి అయితే కొడుకుతోటి సిలువ భారము, సువార్త భారం పెడతారో ఆ కుటుంబము. ఏ కుటుంబంలో అయితే కొడుకు తండ్రి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడుకుంటారో, ఆ బలి అర్పణ గురించి మాట్లాడుకుంటారు. ఆదివారం ఆదివారం బల్లలో పాల్గొంటారు కదా, సరే నెలకోసారైనా పాల్గొంటారు కదా. పిల్లలు వచ్చి ఏంటిది అని అడిగితే చెప్పాలి కదా, పిల్లలకి తెలియకుండా పోతా. They do not know because they are not taught. తల్లిదండ్రులు ఇవాళ రేపు ఏం గురించి మాట్లాడుతున్నారు? చదువుల గురించి మాట్లాడతారు, క్రికెట్ గురించి మాట్లాడుకుంటారు, ఇంకా టీవీలో సినిమాల గురించి, ఇంకేవే బట్టల గురించి, ఆడోళ్ళ నగల గురించి మాట్లాడుకుంటారు ఏమో తెలియదు నాకు. అట్లా ఇట్లాంటి అంటే ఏమంటారు దాన్ని, things that hold no eternal value, నిత్యత్వపు విలువ ఏమాత్రం లేని వాటి గురించి చర్చించుకొని మరలా మాట్లాడుకొని ఏం వండుతున్నారు, ఏం తిన్నారు, తిన్నది బాగుందా, అరిగిందా. See, they have importance but temporal, transitory అంటారు. అంటే తాత్కాలికమైన విలువ మాత్రమే కలిగినవి అవన్నీ కూడా. నిత్యత్వపు విలువ కలిగింది, నిత్యత్వపు అంటే eternal cross has eternal value. దేవుని మనసులో నిత్యత్వపు సంకల్పమయ్యున్న ఆయన సిలువలో నిత్యత్వపు విలువ ఆశీర్వాదం దేవుడు దాచి ఉంచాడు. Everything has to come from there. మనకేమైనా రావాలి అంటే ఆ సిలువలో నుంచే రావాలి. ఆ సిలువను గురించిన సంభాషణలు లేకపోతే ఇంట్లో ఎవరు మాట్లాడుకుంటారు? పాస్టరు సండే స్కూల్ స్టూడెంట్ కాదు మాట్లాడుకుంటుంది, pastor member of the church కాదు మాట్లాడు, తండ్రి కుమారుడితో మాట్లాడుతూ ఉన్నాడు, కుమారుడు తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. Absolutely normal for a Christian to be talking Christ and his cross in family conversations. It is absolutely abnormal to be talking anything else. Sadly ఏమైపోయింది, మనం అంతా అబ్నార్మల్ అయిపోయాం. మీరు అనట్లే, నేను మనం అంటాం, నన్ను కూడా కలుపుకొని. ఎందుకు? మనము ఇంకా దేని గురించి అయినా మాట్లాడడానికి ఇష్టపడతా ఉంటాం, కానీ The greatest thing that ever happened on the earth is the work of the cross. The greatest person is the person of Lord Jesus Christ. ఈ భూమి మీద జీవించిన వ్యక్తులు అందరికంటే గొప్ప వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఈ భూమి మీద జరిగిన కార్యాలు అన్నిటికంటే గొప్ప కార్యం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ కార్యము. గొప్ప దాని గురించే కదా మాట్లాడుకునేది. విరాట్ కోహ్లీ 100 కొడితే నెక్స్ట్ డే మాట్లాడుకుంటూ ఉంటారు. It might be good, but is not the greatest thing that has ever happened on the face of the earth. When you hear the word of the Lord and still converse about things like that, అంటే సినిమా ఏంటి, అదేంటి, ఇదేంటి, ఇదేంటి అని క్రైస్తవులకి తగినవి కాదు ఆ సంభాషణ. Okay, entertainment is okay, okay, I'm not నేను కూడా క్రికెట్ ఆడతా. I watch football as well. I been following a football club for 20 years. స్థానం ఉంటుంది దానికి. సంవత్సరం మొత్తంలో 100 గంటలు, 50 మ్యాచ్లు ఉంటాయి, 2 అవర్స్, 100 గంటలు. ఓకే ఫైన్, 365 దినాల్లో ఇన్ని గంటలు ఉన్నాయి కదా, ఓకే. అంతేగాని అదే మన తలంపుల్లో, అదే మన మనసులో ఎప్పుడు అదేనా? You all need refreshment. God has given place for that, but our conversations must not be centered around entertainment and education and food and clothing. ఎవరు ఆలోచిస్తారంట? హృదయం నిండిన దాంతో కదా నోరు మాట్లాడేది. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరింతుమా, ఎప్పుడు ఇదే అంటే దాని అర్థం ఏంటి? మనసులో ఎప్పుడు ఏం తినాలి, ఏం తాగాలి, ఏం వేసుకోవాలి, మొన్న మీటింగ్ నేను ఇది వేసుకున్నానో లేదా వేరేది కొత్తది వేసుకోవాలి, ఏం చెప్పారో చెప్పు లాస్ట్ మీటింగ్లో, నువ్వేం వేసుకొని వచ్చావో. Nobody cares, absolutely nobody. God doesn't, seriously. ఇట్లాంటి సంభాషణలు పెట్టుకొని I'm not surprised our blessing levels are so low. యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ప్రభు మనకు దయచేశాడు. అయితే మన అనుభవంలో ఎన్ని ఉన్నాయి చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారిలో దేవుని మహిమార్థమై ప్రతి వాగ్దానం మనకు దయచేశాడు. ఎన్ని అనుభవిస్తా ఉన్నాం చెప్పండి? ఇది నాన్న not surprised. Why? They don't go to the Lord's house. They don't bring their children to the Lord's house. They don't learn worship. They don't put burden of the Lord's house on their shoulders. They don't talk about Lord Jesus Christ to their children. And they say, we are lacking blessing this day. Of course you are lacking it. ఈ దినాల్లో లేవు అవి. దాని తర్వాత కొంచెం ముందుకెళ్తే 9వ అధ్యాయం 9వ వచనంలో అబ్రాహాం ఏం కట్టాడు అక్కడ? బలిపీఠం కట్టాడు. నువ్వేం కడతావో మీ పిల్లలు అదే కడతారు. దాని తర్వాత మీరు చూడండి, అబ్రాహాం చనిపోయిన తర్వాత కూడా ఇస్సాకు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం కడతాడు? బలిపీఠం కడతాడు. యాకోబు ఏం కడతాడు? బలిపీఠం కడతాడు. ప్రయాణం చేస్తా ఉన్నా బలిపీఠం కడతారు వాళ్ళు. ఎందుకు? తండ్రి దగ్గర నేర్చుకున్నారు. They had no Sunday schools back in the day. లేదు, తండ్రి దగ్గరే నేర్చుకోవాలి. నేర్చుకున్నాడు. పిల్లలు ఫస్ట్ టీచర్. నాకు చిన్నగా ఉన్నప్పుడు గూగుల్ లేదు, డిక్షనరీ లేదు. ఏమైనా ఇంగ్లీష్లో డౌట్ ఉంటే మా డాడీ దగ్గరికి వెళ్ళేవాడిని. పిల్లలు నేర్చుకునేది ప్రైమరీలీ గూగుల్ నుంచి వీటి నుంచి వచ్చినవన్నీ ఎట్లొచ్చినా అట్లానే పోతాయి. That you communicate in the family. ఇట్లా లోయిలో ఉంది, దాని తర్వాత యునెక్లో ఉంది, దాని తర్వాత తిమోతిలో ఉంది. ఏంటి? విశ్వాసము. అట్లా కమ్యూనికేట్ అవుతా వచ్చింది. అబ్రహాంలో ఉంది, ఇస్సాకులో ఉంది. అబ్రహాంని చూసాడు, ఇస్సాక్ ఏం చేస్తా ఉన్నాడు? బలిపీఠం కడతా ఉండడం, అది నేర్చుకున్నాడు. Your children must learn Your children must see you building the Lord's house. దేవుని ఇల్లు కట్టడం చూస్తూ ఉండాలి. ఆ దేవుని ఇంటి మీద ఆసక్తి కనిపించాలి. ఏం కడతా ఉన్నారు? ఎవరికి వాళ్ళు వాళ్ళ జీవితాలు కట్టుకుంటూ, వాళ్ళ కుటుంబాలు కట్టుకుంటూ, వాళ్ళ కెరియర్స్ని కట్టుకుంటూ ఉంటే they will also grow up like that. వాళ్ళ వాళ్ళ జీవితాలు కట్టుకుంటారు, కుటుంబాలు కట్టుకుంటారు, దాని తర్వాత ఏమి కెరియర్స్ కట్టుకుంటూ ఉంటారు. There's a man who knew the secret of the Lord. దేవుని భయం కలిగి దేవుని యొక్క మర్మం ఎరిగిన దావీదు ఉన్నాడు. ఏమంటాడు తెలుసా దావీదు దేవునితోటి? 2 సమూయేలు 7వ అధ్యాయంలో నీకు ఇల్లు కడతా అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు నాకు ఇల్లు కట్టావు కానీ నేను నీకు ఇల్లు కడతా అంటాడు. ఎందుకు? I will make the house అన్నాడు దేవుడు దావీదుతోటి. ఎందుకు? దావీదు ఇల్లు కట్టాడా? కట్టాలన్న కోరిక చాలు. అబ్రహాం బలిపీఠం కడతా ఉన్నాడు. ఎంత ఆశీర్వాదం తెచ్చుకుంటున్నాడు చూడండి తన జీవితంలో. How much blessing. బలిపీఠం అంటే దాని అర్థం ఏంటి? దేవుని కోసం బలి అర్పించే ఒక స్థలం. ఇంట్లో పిల్లలు ఏంటి, తల్లిదండ్రులు దేవుని కోసము, దేవుని ఇంటి కోసం, దేవుని పని కోసం త్యాగాలు చేస్తూ ఉంటే చూస్తూ పెరిగారనుకోండి, I haven't seen families with greater blessing than that. అంతకంటే గొప్ప ఆశీర్వాదంతో ఉన్న కుటుంబాలు నేను చూడలేదు. ఏ ఇళ్లలో అయితే ఇది ఈ క్రమం ఉంటుందో. ఒక దైవజనుని కలవడం జరిగింది. I haven't met anybody deeper in the Lord than him in all my life అని అన్నాడు. ఇట్లా వెళ్తా ఉంటే మా కూతురు ఇక్కడ పుట్టింది అన్నాడు. ఎక్కడ తెలుసా? రెఫ్యూజీ క్యాంప్లో. ఎందుకు అని అడిగా. చెప్పాడు, ఆ దినాల్లో భూటాన్ నుంచి ఎక్స్ట్రాడైట్ చేసేసారంట నేపాలీస్ అందరినీ. మా వాళ్ళకంటే మీ వాళ్ళు జనాలు ఎక్కువైపోయారని ప్యాకప్ చేసి రాత్రి రాత్రి పంపించేశారు. Nepal is a poor country. ఏం చేయగలిగారు? ఓ ఫుల్ టెంట్లు వేసేసి ఇగో రెఫ్యూజీ క్యాంప్స్ అవి బతకండి అన్నారంట. సో దైవజనుడు అన్నాడంటే ఈయనతో, అప్పుడే సేవకు వచ్చాడంట ఈయన, వెళ్ళి అక్కడ ఉండు నువ్వు నీ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అక్కడ ఉన్నాడు. ఆ టైంలో వాళ్ళ వైఫ్ ప్రసవించింది, పాప అక్కడే పుట్టింది, not in the hospital. I haven't seen a more blessed family than that. ఎందుకు? దేవుడు అక్కడ సువార్త చెప్తే అసైలంలో ఉన్నోళ్ళు దాని తర్వాత వేరే దేశాలకు వెళ్ళిపోతారు కదా, రెఫ్యూజీ అసైలం ఇస్తారు కదా. Some of them went to US, some of them went to UK, some of them went to Australia. యూఎస్లో ఈరోజు 24 చర్చెస్ ఉన్నాయి వాళ్ళవే. ఎవరివి? ఆ దినాల్లో ఈయన ఆ టెంటుల్లో ఉండి సువార్త చెప్తే నమ్మి దాని తర్వాత ఆ దేశం వాళ్ళు మా కంట్రీకి రండి బతకండి అని చెప్తే వెళ్ళి అక్కడ ఉండిన వాళ్ళే 24 సంఘాలు అయినారు ఈ దినం. ఆశీర్వాదం అది. నరుని కష్టము చేత అది అధికం కాదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును. ఇంకొక మాట, ఆ ఒక్క విషయాన్ని చూసుకొని ముగించేద్దాం. అబ్రహాము ఇస్సాకుని దేనికి కడతా ఉన్నాడంట? బలిపీఠాన్ని కడతా ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మీ అందరికి అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ ఒక ఈ tripod whatever that is called, దానికి ఒక గేదెని కట్టారనుకోండి, ఒక మెదడులో తాడేసి ఎంత దూరం తిరగగలుగుతారు చెప్పండి? ఆ రోప్ ఎంత ఉందో అంతే దాని రేడియస్, ఇంతే ఈ సరిహద్దుల్లో. అబ్రహాం దేనికి కట్టేశాడు తెలుసా? తన కుమారుణ్ణి బలిపీఠానికి. అంటే దాని అర్థం ఏంటి? బంధించేశాడు. అంటే bind your children to the Lord's house, bind your children to the altar of the Lord. That is the place of blessing. As long as there is an altar, there will be fire from heaven. ఎంతకాలం అయితే బలిపీఠం ఉంటుందో అంతకాలము పరలోకం నుంచి అగ్ని ఉంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదంను అనుభవిస్తాడు. అబ్రహాం ఏం చేశాడు? కుమారుడి మీద కత్తెత్తాడంట. ఇవాళ రేపు చెయ్యి ఎత్తితే కూడా ఊరుకుంటాడు, నోరెత్తి సరే సరే చెయ్యి కాదు, చెయ్యి దూర్కి బాత్, నోరెత్తితే కూడా ఊరుకోవట్లే. ఎందుకు? They are wise in their own eyes. You know what is best for children? కత్తెత్తితే కూడా నోరు తెరవని కుమారుడికి ఏమీ చేయకుండానే స్వాస్థ్యం వచ్చింది అబ్రహాం నుంచి. విల్లు బట్టి హంట్ చేసే ఏశావుకి ఏమీ రాలేదు. Esau was a hunter, Isaac was on the altar. That's the difference. ఏశావుకి స్వాస్థ్యం రాలేదు, ఇస్సాకుకి వచ్చింది. ఏశావు ఇస్సాకు కుమారుడే కదా, ఇస్సాకు నుంచి ఏశావుకి వచ్చిందా? రాలేదు. కత్తెత్తితే కూడా నోరు తెరవని కుమారుడు. Don't take me wrong, I'm 35, I'm married, 36 soon, I have a son. నేను ఇప్పటికీ if I go out after 7 PM I tell my dad and go out. పెంచారు అట్లా. భయం అంటే కొడతాడని కాదు, నాకు తెలిసి ఇప్పుడు సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు ఒకసారి కొట్టాడు మా డాడ్, దాని తర్వాత కొట్టలేదు. Children must learn to respect their parents. If you don't, I don't care who you are. దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? అడవి లోయ కాకులు అంటే అలా కళ్ళు వీక్కొని పోతాయి అంట. పిల్లలకి ఆశీర్వాదము. మన అందరికంటే ఎక్కువ ప్రేమించేది భూమి మీద ఫ్రెండ్స్ కాదు, గర్ల్ ఫ్రెండ్స్ కాదు, బాయ్ ఫ్రెండ్స్ కాదు, ఇంకా సోకాళ్ళు ఎవరు కాదు, మొదట తల్లి. దేవుడే చెప్తాడు, ఏమంటాడు? నీ తల్లి నిన్ను మర్చినా అంటే దేవుడే ప్రేమను గురించి మాట్లాడాలంటే తల్లి ప్రేమతో పోల్చుకుంటాడు అర్థం కావడానికి. యెషయా 49:16లో ఒక తండ్రి తన బిడ్డల మీద జాలి పడునట్లు అంటాడు. తండ్రి జాలి పడతాడు, అదే father has compassion on his children అంటాడు 103వ కీర్తనలో. కాబట్టి తల్లిదండ్రులు ప్రేమిస్తారు, ప్రేమతోటి వాళ్ళు మిమ్మల్ని గద్దిస్తే సరిదిద్దితే అది మీకు ఆశీర్వాదం. Let parents correct you and teach you and especially teach you the ways of the Lord. దేవుని వాక్యం యొక్క మార్గాలు మీకు నేర్పించాలని ప్రత్యేకంగా ఈ దినము బర్త్డే జరుపుకుంటున్న యవనస్తుడు దేవుడు అబ్రహాంని ఇస్సాకుని దాని ద్వారా ఆశీర్వదించినట్టు ఆశీర్వదించాలన్నది our desire. But there is a condition to it, there are principles attached to it. దేవుడు ఆ రీతిగా ఆశీర్వదించాలంటే దానికి కొన్ని షరతులు ఉన్నాయి. ఆ రీతిగా క్రీస్తు యేసులో ఉంటూ ఆయన కొరకు జీవిస్తూ ఆయన మందిరంను ప్రేమిస్తూ దానికి అంటకట్టబడి ఉండి మందిరంను కట్టేవారైతే బ్లెస్డ్ are. ఆ రీతిగా దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.